శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు దుష్టశక్తుల నివారణ, నరదృష్టి. చాలామంది అడుగుతున్నారు, దృష్టి లోపాలు ఉన్నాయి గురుగారు, ఏం చేయమంటారు, మేము ఏం చేసినా కానీ అవుతలేదు, మా మీద ఏదో ప్రయోగాలు చేసినట్టుగా అనిపిస్తుంది, ఎవరో మమ్మల్ని ఏదో చేసినట్టుగా అనిపిస్తుంది, ఇది ఎలా, ఏం చేస్తే తొలగిపోతుంది? నిజమండి, నరదృష్టికి నల్లరాయన పలిగిపోతుందని చెప్తుంది సైన్స్ కూడా చెప్తుంది. దృష్టి వల్ల మనం ఎదగలేము. ఎంత కష్టపడ్డా కానీ కొంతమంది దృష్టిలలో ఆ శక్తి ఉంటుంది. కొంతమంది మంచి దృష్టి ఉంటుంది, కొంతమంది చెడు దృష్టి ఉంటుంది. మనం చెడును కాంక్షించే వాళ్ళ దృష్టి ఓర్వలేనితనం అంటారు. దానివల్ల మనం ఎంత చేసినా కానీ ఎదగలేము, ఏదో విధంగా బాధపడుతూ ఉంటాం. వారు ఒక్కసారి చూశారనుకోండి, ఆ రోజు తిన్న అన్నం మనకు ఇబ్బందికరంగా అయిపోతుంది, ఏమి చేయలేము. పసిపిల్లలైనా చూస్తే మాత్రం ఆహా అని అన్నాడు అనుకోండి, వాడికి ఆ రోజు ఇదంతా ఏడిపే. అలాగే కొన్ని కారణాల వల్ల, మన ప్రయాణాల వల్ల కానీ, ఇంకా ఇతరత్ర విషయాల వల్ల కానీ అక్కడిక్కడ చెడు ప్రభావం మనకు పడుతూ ఉంటుంది. అది దానివల్ల కూడా ఇబ్బందిదాయకంగా అవుతుంది. నరుని దృష్టి చాలా ఇబ్బందిదాయకం, దాన్ని ఏమి చేయలేము. కొన్ని కారణాల వల్ల, కొన్ని దుష్టగ్రహాల వల్ల, బయట తిరుగుల వల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మందులు వాడుతూ ఉంటారు, ఎన్ని మందులు వాడినా కానీ వాటికి సమస్యకు పరిష్కారం దొరకదు. ఈసీజీ చేయించాం, స్కానింగ్ చేయించాం, అన్నీ చేయించాం, everything is fine, BP level బాగుంది, షుగర్ బాగుంది, ఎవ్రీథింగ్ is బాగుంది. కానీ ఏదో ఒక మానసికమైన ఆందోళన, ఇంట్లో కలతలు, నిద్ర పట్టలేకపోవడం, ఏదో కలలు రావడం, ప్రయాణాలు చేస్తున్నట్టు, భయం భయంగా అవుతున్నట్టు, ఏదో సౌండ్స్ రావడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దుష్ట కలలు రావడం, చీటికి మాటికి కోపం రావడం, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, ఇవన్నీ జరుగుతుంటాయి. అవి దేనివల్ల జరుగుతున్నాయి అని అంటే ఇదే నరదృష్టి వల్ల కానీ, దుష్టశక్తుల నివారణ వల్ల కానీ జరుగుతూ ఉంటాయి. దాన్ని సరి చేసుకోవాలి. సైన్సు ప్రకారంగా ప్రతి దానికి సైన్సు నిరూపణాత్మకంగా చెప్తుంది. మనం కూష్మాండం అంటాం, అంటే బూడిద గుమ్మడికాయ, దానిలో అపారమైన శక్తి ఉంది. ఎవరైనా మన వైపు చూస్తే మన దృష్టిని దాని వైపు ఆకర్షించుకునే శక్తి ఉంది. పూర్వకాలం నుంచి మనం కూష్మాండాన్ని కడుతూ ఉంటాం. రెండో విషయం ఏమిటి, ఈ పూర్వకాలం నుంచి తెలిసిన విషయమే ఈ పట్టికను కట్టడం. దానికి కూడా ఒక హై పవర్ శక్తి ఉంది. ఈ యొక్క శక్తి అది కాపాడుతూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే అందరి ఇంటి ముందు గుమ్మాల ముందు కడుతూ ఉంటారు కలబంద.
ఈ మూడు అందరూ వాడుతూ ఉంటారు. కానీ వాటి వల్ల ఈ శక్తి, దుష్టశక్తి ఎక్కువైనప్పుడు ఇది ప్రయోగాత్మకంగా అది తీసుకోదు, కొంతమేరకు తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి దాని పరిష్కార మార్గం ఏమిటి, దాన్ని ఎలా మనం ఎదుర్కోవాలి అంటే మనకు కొన్ని తంత్రశాస్త్రములు కొన్ని చెప్పారు. అదేమిటి? భైరవ యంత్రం. సకల దుష్టశక్తులకు భైరవుడు బ్రహ్మాండంగా పనిచేస్తాడు. కాశీకే భైరవుడు కాపాడుతూ ఉన్నాడు. ఆ పరమేశ్వరుడే పెట్టుకున్నాడు భైరవుడు, కాలభైరవుడిని. కాబట్టి ఈ భైరవ యంత్రాన్ని కనుక దానికి షోడశ ఉపచారాలు చేసి, అంటే గావ్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, సుగంధాదివాసం, ఒక బుడ్రాయిని ఎలా ప్రతిష్ఠిస్తారో ఆ విధంగా దాన్ని అన్ని రకాల వసతులు చేసి దాన్ని భైరవ మంత్రాన్ని కనుక ఆరాధన చేసి దానికి చేసి ఇస్తే మన గుమ్మాన్ని కనుక పెట్టుకుంటే మీరు అద్భుతంగా అద్భుతంగా రాణిస్తారు. ఈ కష్టాలన్నీ తొలగిపోతాయి. వేరే వేరే ఉంటాయి, వనదుర్గ ఉంటుంది, దుర్గా ఉంటుంది, కానీ వాటికంటే చాలా పవర్ఫుల్గా వందల మందికి ఇది నేను ఇచ్చాను. వారందరూ కూడా హ్యాపీగా ఉన్నారు, చాలా సంతోషంగా బ్రతుకుతున్నారు. ఈ సమస్యలకు, దుష్టశక్తి నివారణకు, నరదృష్టికి, ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కానీ, ఆర్థికంగా వెసులుబాటు లేని వారికి కానీ ఇది చాలా ఉపయోగపడుతుంది. నూతనంగా గృహం నిర్మించుకున్న వారికి ఆ గృహ నిర్మాణ సమయంలో ఇబ్బందికరంగా ఉంటుంది, పనులు ఆగిపోవడం, వాటి సమస్యలకు పరిష్కారం ఇలాంటి వాటిని కనుక మనం ఆసరా చేసుకొని మనం ఆ యంత్రాన్ని కనుక అక్కడ ప్రతిష్ఠించుకున్నాం అనుకోండి, మీకు చాలా చాలా గొప్పగా కలిసి వస్తుంది. ఇక సాధారణంగా ఇళ్లల్లో నెగిటివ్ ఎనర్జీ పోవడానికి మనం చెప్తూ ఉంటాం, ప్రతి ఆదివారం ప్రతి గురువారం నెగిటివ్ ఎనర్జీని పోవడానికి ఊదు కాదు గుగ్గిల మైసాక్షిని ఇంట్లో వేయండి. ఓం నిఖిలభం భైరవాయ నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ వేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఓం నిఖిలభం భైరవాయ నమః ఈ మంత్రాన్ని చదువుకుంటూ ఒక 5 గురువారాలు 5 ఆదివారాలు మీరు వేయండి. మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్గా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. ఇక పూజ చేసేటప్పుడు మనం నిత్య పూజ చేస్తాం కదా, ఘంటారావం అనేది చాలా ముఖ్యం. ఆ గంట అనేది ఒక మంచిది ఉండాలి. అది దాని ఓంకార శబ్దంతో మనం ఊపినప్పుడు నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, గన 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 గన. అందుకనే మన శాస్త్రంలో శబ్దానికి ప్రాధాన్యతనిచ్చారు. మనం ఆ హారతి ఇచ్చి ఆ గంటని వెలిగించినప్పుడు ఈ హారతి వల్ల, ఈ ఘంటానాదం వల్ల పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవేశిస్తుంది. దానివల్ల ప్రశాంతత ఏర్పడుతుంది, కొంత మానసిక ఇబ్బంది లేకుండా ఉంటుంది. తర్వాత జాతకంలో 5వ ఇల్లు అనేది మంత్రశాస్త్రానికి సంబంధించిన విషయం. మీకు ఎవరైనా చెడు చేశారన్న విషయాన్ని తెలుసుకోవాలంటే 5వ ఇంటిని పరిశీలించవలసిన అవసరం ఉంటుంది. ఆ ప్రభావం వల్ల అవుతున్నారా లేదా, ఆ 5వ ఇంటిలో దుష్టగ్రహం ఉండి ఆ దశ కనుక వచ్చినప్పుడు మీ మీద ప్రయోగాత్మకంగా జరుగుతూ ఉంటుంది అది.
అది కూడా చూడవచ్చు. ఇది జరుగుతుందా లేదా అన్న విషయాన్ని jatakam ద్వారా తెలుసుకోవచ్చు. అక్కడ రాహువు కానీ కేతువు కానీ ఉండి వారి దశ నడిచి ఉండేది ఉంటే నీకు ఆ ప్రయోగాత్మకమైన విషయం కానీ, దుష్టశక్తుల శక్తి కానీ, లేదా నరదృష్టి కానీ చాలా చాలా ఇబ్బందిగా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మనం నష్టపోయి బాధపడే కంటే ఏదో ఒక మార్గాన్ని ఎంచుకొని చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. మీకు బాగా ఇబ్బందికరంగా ఉన్నారనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీ గోత్రనామాలు రాసి పంపించండి. ఈ భైరవ యంత్రాన్ని మీకు పూజ చేసి పంపిస్తాను. అది ఇంటి ముందు పెట్టుకోండి. చాలా మటుకు 100కు 100 పాళ్ళు మీరు సరిగా అయిపోతారు, చాలా హ్యాపీగా ఉంటారు. ఇంటిలో ఆనందం వెలివిరుస్తుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ పోతుంది, ఇంటిల్లి పాది సుఖంగా ఉంటారు. ఇంకా చాలామంది రాత్రి వేళల్లో ప్రయాణాలు చేస్తూ వాహనాలపైనే కానీ, నడకల ద్వారా కానీ, కూడళ్ళల్లో జరిగే సమస్యలకు గురి అయి నానా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అది చెప్తే వినరు వారు. కానీ అది వాళ్ళని మానసికంగా కృంగతీస్తూ, ఆర్థికంగా కృంగతీస్తూ అనారోగ్య పాలు కూడా చేస్తూ ఉంటుంది. అలాంటి సమస్యలన్నిటికీ పరిష్కార మార్గం మాత్రం చెప్తున్నాను. భైరవ యంత్రం అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఏదో డబ్బుల గురించి, సంపాదన గురించి చెప్తూ ఇలా ఇలా చేయాలనే ఉద్దేశం కాదు. సమాజానికి ఈ జ్యోతిష్యం ద్వారా కొంత మంచి మార్గాన్ని చూపెట్టాలని, మంచి నడవడికతో ఉంచాలని, అందరికీ హ్యాపీగా ఉండాలనే ఉద్దేశం. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు.